అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఎన్సీఎల్ ట్రిప్లో మరుసటి రోజు అండి. బా బాల్కనీ వ్యూ నుంచి సన్ రైజ్ చాలా అందంగా కనిపించినాడు సూర్యుడు. సూర్యోదయము చాలా అందంగా అనిపించింది. ఇవాళ మనము సెవెన్ ఏఎంకంతా డొమినికన్ రిపబ్లిక్లో దిగేసామండి. వాటరు చుట్టూతా కొండలు, చిన్న ఒక పెద్ద సిటీ లాగానే అనిపించిందండి ప్యూర్టో ప్లాటా అనేది. ఇది డొమినికన్ రిపబ్లిక్ అండి. కరేబియన్ ఐలాండ్స్లో అదొకటి. బాగుండిందండి, చాలా అందంగా ఉండింది. బాల్కనీ వ్యూ నుంచి చూడంగానే సర్ప్రైజింగ్గా ఆటోలు కనిపించాయండి. మనకు ఇండియా ఎఫెక్ట్ వచ్చింది, ఇండియాలో ఉన్నట్లే ఆటోలు ఉన్నాయి. ఇలా అన్నమాట. బోట్ని ఒక సైడ్ కాపేసి కొంచెం పార్కింగ్ లాగా చేసేసిన తర్వాత మేము టిఫిన్ చేసేసుకున్న తర్వాత మేము బయటకు వెళ్ళామండి. ఆటోలు కూడా ఆడ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఆటోలు తీసుకెళ్తారండి. అది ఫ్రీ అనమాట. ఇక్కడి నుంచి అంటే ఊరంతా తిప్పరు, జస్ట్ మన ఊరి ఇట్లా సీ మధ్యలో ఉంటాం కదా, కొంచెం అంటే ఒక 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 కిలోమీటర్ దూరంలో అన్న ఆపుంటారు. సో అక్కడి నుంచి ఒక బ్రిడ్జ్ మీద మనల్ని ఆటోలు తీసుకెళ్తారు. సో ఇట్లా టిఫిన్ చేసేసుకున్న తర్వాత మేమందరం బయట వచ్చేసామండి. మేము మా ఫ్రెండ్స్ అందరూ బయట వచ్చేసి ఆటోలు కూడా ఫ్రీ అండి. ఫ్రీగానే మనల్ని తీసుకెళ్తారు. ఏం లేదంటే ఒక ఫర్లాంగ్ దూ దూరం ఉంటుంది అంతే. అక్కడి నుంచి బోట్ నుంచి ఒక ఫర్లాంగ్ దూరంలో వెళ్ళి అక్కడ ఆపేస్తారు. ఊరి ఊరి లోపలికి వెళ్ళాలంటే కూడా ఏం వీసా అవసరం లేదు. మనకు కార్డ్స్ ఇస్తారు కదా క్రూజ్కి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్కి లాగా కార్డు ఉంటుంది కదా, ఆ కార్డే మోర్ దాన్ ఎనఫ్ అండి. ఎందుకంటే మనము టూర్ తీసుకున్నా కూడా వాళ్ళు మన కార్డ్స్ తీసుకున్న తర్వాతే చేస్తారు. వీసా అంట అంతా ఏమి మనకు కరేబియన్ వీసా లాంటివంతా ఏం లేదు. నార్మల్గా వెళ్ళిపోవచ్చు. పాస్పోర్ట్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదండి. దిగంగానే చూస్తున్నారు కదా, ఇంత దూరమే అనమాట. ఆటోలు ఇటు వరకు వచ్చి ఆపేస్తారనమాట. మేము కొద్దిసేపు అక్కడ వెయిట్ చేసామండి. ఎందుకంటే ప్యూర్టో ప్లాటా మొత్తము టూరు ఒక వన్ డే టూర్ ఇస్తామన్నారు. Almost three to four hours tour అన్న అన్నారండి. పర్ హెడ్ ఫిఫ్టీ డాలర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్ వరకు పడిందండి. సో మేము ఫోర్ ఫ్యామిలీస్ తీసుకొని ఒక చిన్న వ్యాన్ లాగా మాట్లాడుకున్నాము. ఇది మనము అట్లా టూర్ అన్న తీసుకోవచ్చు, లేదంటే ఇది అంటే ప్యూర్టో ప్లాటాలో ఈ ఒక మనమంతా ఆడుకోవడానికి స్విమ్మింగ్ పూల్స్ అన్నీ ఉంటాయి. చాలాసేపు గడిపేయచ్చు. అంటే ఆల్మోస్ట్ ఒక six to eight hours time ఉంటుంది కదా మళ్ళీ మనం ఈవినింగ్ బై బోట్ ఎక్కడానికి. టైనో బే అనేసి చాలా బాగుంటుందండి. అంతా మొత్తం ఇదే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మొత్తం అన్ని రెస్టారెంట్స్, స్విమ్మింగ్ పూల్స్, ఎక్కడెక్కడ కూర్చోవచ్చు, ఎక్కడ ఆడుకోవచ్చు అనేది అంతా మనకు మ్యాప్లో అంతా చూపించేస్తారు. మొత్తం మీద ఒక టూ త్రీ మైల్స్ ఉంటుంది అంతే అండి. మొత్తం తిరగచ్చు అక్కడ. లేదంటే బయటకు వెళ్ళి మీరు హ్మ్. సిటీ ఎక్స్‌ప్లోర్ చేయాలనుకుంటే ఎక్స్‌ప్లోర్ చేయొచ్చు. మేము వన్స్ ఎ వైల్ వచ్చేదే కదా! సో, ఈ ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి కదా! ఇండియాలో అయినా దొరుకుతది, యూఎస్‌లో అయినా దొరుకుతాయి. స్విమ్మింగ్ పూల్స్ అట్లా ప్లే ఏరియాస్ అంతా బానే ఉంటాయి కదా! అనేసి మేము సిటీ టూర్ <clears throat> తీసుకున్నామండి. సో, కొద్దిసేపు వాళ్ళు మన సిటీ టూర్ పన్నెండుకి స్టార్ట్ అవుతుందంటే కొద్దిసేపు అక్కడ ఆ బేలోనే కొంచెం తిరిగామండి. కొన్ని బీచెస్ ఉన్నాయి. ఆహ్, ప్యారెట్స్ ఉన్నాయి. చాలా బాగుందండి. అసలు చూడటానికి మొత్తం ఇండియాలో లాగే ఉన్నిందండి. మన గోవా ఎళ్తే ఎలా ఉంటుందో ఆ ఎఫెక్ట్ అలానే ఉన్నింది. కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు, పరిందికాయ చెట్లు అంటే పపాయ చెట్లు అలా ఉన్నాయి. ఫస్ట్ టైము యూఎస్ఏలో ఆహ్, న్యాచురల్ బోండం తాగామండి. కొబ్బరి బోండము. మామూలుగా కాస్కోలో దొరికే కా కోకోనట్ వాటరే తాగుతా ఉంటాం కదా! ఇక్కడ మొత్తం ఫ్రెష్‌గా కోకోనట్ వాటర్ తాగాము. ఆహ్, ఒక కోకోనట్ వచ్చి ఎనిమిది డాలర్లు పడిందండి. కానీ వాటర్ మాత్రం చాలా బాగున్నాయి. ఎక్కువ కూడా ఉన్నాయి. పెద్ద కోకోనట్ అనమాట. బాగున్నాయి. అక్కడంతా తిరిగేసిన తర్వాత మళ్ళీ ఒక పన్నెండు, 12:30కి మా టూర్ స్టార్ట్ అయిందండి. ఆ బే అంతా తిరిగేసిన తర్వాత మాకొక 12:30కి మా బస్సు స్టార్ట్ అయింది. మా నాలుగు ఫ్యామిలీస్‌కి ఆ చిన్న వ్యాన్ లాగా ఉంటుంది. చిన్న మినీ బస్ లాగా ఉండింది. అది సరిపోయిందండి. ఆహ్, దాంట్లో ఎక్కి తీసుకెళ్లారండి. ఫస్ట్ టైమ్ అంటే ఆహ్, ఆ డొమినికన్ రిపబ్లిక్ ప్యూర్టో ప్లాటా అనే సిటీ ఎలా ఉందంటే మనకు అసలు ఇండియాలో ఉన్నట్లే ఉండిందండి. టూ వీలర్స్ కానీ, కార్లు కానీ, ఆ హౌసెస్ కానీ, మన చెట్లు అన్నీ అనమాట. టమాటా చెట్లు, ఆహ్, అటు కొబ్బరికాయ చెట్లు అన్నీ అనమాట. ఇంకా అన్నీ అలానే ఆహ్, కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా! అందరూ టూ వీలర్‌లో పోతుంటే నేను ఇండియాకి వచ్చానా అనేసి అనిపించింది. ఆ హౌసెస్ కానీ, ఒక మనుషులు మాత్రమే డిఫరెంట్‌గా ఉన్నారండి కొంచెము. ఆహ్, కానీ మిగతా అంతా ఆహ్, మన ఇండియా ఎఫెక్టే ఉండింది. ఆహ్, అంతా రోడ్లు కానీ, చిన్న చిన్న షాపులు కానీ అలానే ఉన్నాయి. ఫస్ట్ మేము ఒక ప్రీషియస్ స్టోన్ ఒక షాప్‌కి తీసుకెళ్ళాడు ఈయన మా గైడ్ తీసుకెళ్ళాడండి. ఇక్కడొచ్చి అన్నీ మనకు సీలో మధ్యలో దొరికే ప్రీషియస్ స్టోన్స్, వాళ్ళు ఆ స్టోన్స్ నుంచి మనకు చిన్న చిన్న ఉంగరాలకు కావాల్సిన స్టోన్స్ కానీ, నెక్లెస్‌కి కావాల్సిన స్టోన్స్ కానీ ఎలా తయారో చూపిస్తారు. అండ్ వీళ్ళు తయారు చేసిన వైన్ అటండి టేస్ట్ చేయడానికి అడిగారు. మాతో పాటు వచ్చిన ఒక ఆవిడ టేస్ట్ చేసింది వైన్. <clears throat> బానే ఉంది అని అన్నారండి.
ఆహ్, అక్కడే ఫ్రెష్‌గా ప్రిపేర్ చేస్తారంట. చాలా బావుంది అని అన్నారు. ఆ స్టోర్‌లో అంతా బానే ఉన్నిందండి. తర్వాత ఒక స్ట్రీట్‌కెళ్ళాము. అక్కడంతా పైన గొడుగులు మల్టీ కలర్ గొడుగులు తయారు చేసి పెట్టి ఉన్నారండి. ఈ ఇది ఒక స్ట్రీట్ లాగా అనేసి చూపిచ్చాడు. నాకైతే పెద్దగా అనిపించలేదండి. ఆహ్, అంటే డబ్బు వేస్ట్ ఏమో, ఓన్లీ ట ఆ బే ఏరియాలోనే తిరిగేసి వెళ్ళిపోయుంటే బావుండనిపించింది. బట్ ఓకే, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చిలుక ఉన్నిందండి. ఏ ఏ యానిమల్ కానీ, ఏ బర్డ్‌తో కానీ ఫోటో తీసుకోవాలంటే మినిమమ్ అంటే ఫైవ్ డాలర్స్ కంపల్సరీ ఇచ్చేయాలండి వాళ్ళకి. ఆహ్, చిలుకతో తీసుకున్నాము. తర్వాత పింక్ స్ట్రీట్ అని ఒక స్ట్రీట్‌కెళ్ళామండి. ఇది ఇదొచ్చి కాఫీ టేస్ట్ అండి. అందరి పిల్లలతో సహా అందరూ ఫ్రెస్ట్ ఫ్రెష్ ఆహ్, కాఫీ బీన్స్‌తో తయారు చేసిన కాఫీ అనమాట. అందరము టేస్ట్ చూసాము. తర్వాత ఒక పింక్ వాల్ అండి. జస్ట్ ఒక ఆహ్, హండ్రెడ్ ఫీట్ కూడా ఉండదు. ఆహ్, ఆ వాల్ ఒక స్ట్రీట్ లాగా అది కూడా ఒక ఏరియా అన్నట్టు చూపిచ్చారు. మరి ఆహ్, దీని ఆహ్, వాళ్ళేదో చెప్పారు. బట్ ఆహ్, బానే అనిపిచ్చింది చూడటానికి. అంతే ఫోటోస్‌కి అంతా చాలా బాగా అనిపిచ్చింది. మొత్తం ఏరియా తిరిగాము. చూసారు గదా! మంకీతో గూడా ఫోటో తీసుకుంటే వాళ్ళు ఫైవ్ డాలర్స్ అడిగారనమాట. ఇంకొకరొచ్చి డాంకీతో ఫోటో తీసుకుంటారంటే, వద్దులేండి మేము ఆల్రెడీ చాలా చూసుంటాము ఇండియాలో అనేసి చెప్పాము. ఈ చెట్టుంది గదండీ! పనస చెట్టులాగే అనిపిచ్చింది. బట్ వన్ టైప్ ఆఫ్ అట్లానే ఉంటుందంట కాయలంత తినడానికి. బానే ఉండింది. తర్వాత ఇక్కడి నుంచి ఆహ్, ఆహ్, వేరే చోటికి అంతా నడుచుకునే అనమాట. ఆ ప్రీషియస్ స్టోన్ షాప్ నుంచి అన్నీ నడుచుకొని చూపిచ్చారు వాళ్ళు. ఎండలు మాత్రం చాలా ఎక్కువున్నాయండి. మార్చ్‌లో అయినా కూడా మాకిక్కడ చాలా చలి ఉంటది గదా! మా ఏరియాలో. సో, ఈ డొమినికన్ రిపబ్లిక్‌లో చాలా ఎండలున్నాయి. ఈ చర్చ్ అయితే మాత్రము five hundred years above church అంటండి. చాలా ఓల్డ్ చర్చ్. చాలా హిస్టరీ ఉంది ఈ చర్చ్‌కి అని చెప్పని చూపిచ్చారు. చాలా బావుండిందండి చర్చ్ గూడా. ఆహ్, ప్లెజెంట్‌గా అనిపిచ్చింది కొద్దిసేపు ఆహ్, అందులో కూర్చొని. తర్వాత ఒక పోర్ట్ లాగా ఉన్న ఏరియాకెళ్ళామండి. బట్ ఆ రోజు ఈస్టర్ అవ్వడం వలన ఆ పోర్ట్ కొంచెం క్లోజ్ అయ్యుండిందండి. సో, ఏం లేదు, ఫోటోస్ తీసేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాము అక్కడి నుంచి. ఈ ఈ చర్చ్ చూస్తున్నారు గదా! చాలా ప్లెజెంట్‌గా ఉంది. చాలా పెద్ద చర్చ్ అండి. నేను ఇంతవరకు ఇన్ అంతకు ముందర ఎప్పుడు ఇంత పెద్ద చర్చిని చూడలేదు. ఇండియాలో కూడా చూడలేదు. ఇక్కడికొచ్చినా కూడా నేను ఎక్కడ వెళ్ళలేదు. ఆహ్, ఈ చర్చ్ మాత్రం చాలా పెద్దగా అనిపించింది. ఇదేనండి చిన్న మినీ బస్సు. మేము ఫోర్ ఫ్యామిలీస్ వెళ్ళిండేది. ఈ పోర్ట్ లాగా ఉన్నదొచ్చి ఏమంటే ఆహ్, కొంచెం హ్మ్, క్లో బో బోట్స్ అన్నీ ఉన్న ఏరియా కంటే కొంచెం కొంచెం డిఫరెంట్‌గా దూరంగా అనిపించింది. ఇక్కడ ఆహ్, ఆహ్, ఫోర్ట్ లాగా ఒకటి కట్టున్నారు చిన్నది. బట్ అదేమంటే ఇది క్లోజ్ చేసున్నారండి. ఈస్టర్ వల్ల ఈ ఫోర్ట్ అనేది క్లోజ్ చేశారు. సో, దాని లోపలికి వెళ్ళలేకపోయాము. జస్ట్ ఫోటోస్ తీసుకునేసేసి మేము వచ్చేసాము మళ్ళీ. ఆహ్, ఇక్కడ కనిపిస్తోంది కదా! మేము ఆహ్, దిగిన షిప్పేనండి. చూడండి అంత దూరం అక్కడి నుంచి అటు సైడ్ నుంచి వచ్చి ఇక్కడికొచ్చి ఫోటోస్ తీసుకొని మళ్ళీ మేము అటు సైడ్ వెళ్ళామనమాట. ఆహ్, ఇదంతా మొత్తం నాకు టూ, త్రీ అవర్స్‌లో అయిపోయిందండి. నాకంతా ఆహ్, ఎక్స్‌పెన్సివ్ అనిపించింది ట్రిప్ అయితే. ఆహ్, ఆహ్, పెట్రోప్లాటా సిటీ టూర్ అన్నారు గానీ నాకేం పెద్ద అనిపించలేదు. మనకి ఇండియాలో ఇంకా బాగా ఉంటాయి అనేసి అనిపించింది నాకైతే. తర్వాత మేము రిటర్న్ అయిపోయాము. మళ్ళీ వాడు ఎక్కడికో తీసుకెళ్తాము అట్లా బీచెస్‌కి అంటే వద్దులే టైం అయిపోతుందని వచ్చేసి ఆహ్, బే ఏరియాలోనే కొంచెం సేపు గడిపేసామండి. ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ మనకు వచ్చినట్లే బాగా ఆహ్, కాగితం పువ్వు చెట్లు, మందారం చెట్లు అన్నీ చాలా ఎక్కువుంటాయి. ఆహ్, నాకు ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్నట్లే అనిపించిందండి. సో, కొద్దిసేపు పిల్లలు ఆహ్, స్విమ్మింగ్ పూల్‌లో ఆడుకుంటా ఉంటే వాళ్ళని కొద్దిసేపు వదిలేసి తర్వాత మళ్ళీ ఫైవ్‌కి బోట్‌లోకొచ్చామనమాట. సో, బోట్‌లోకొచ్చేసాము. సో, ఇప్పటికి ఫైవ్ ఓ క్లాక్ అయిందండి. సో, మేము అక్కడి నుంచి వచ్చేసి ఇంక బోట్‌లోకి వెళ్దాం. ఆటోలు కూడా రెడీగా ఉన్నాయండి. అవన్నీ ఫ్రీ ఆటోలనమాట. మనల్ని తీసుకెళ్ళి మళ్ళీ బోట్ దగ్గర దించేస్తాయి. ఆహ్, ఒక మళ్ళీ బోట్‌లోకి ఎక్కాలంటే మనకు ఆల్రెడీ కీస్ లాగా ఇచ్చింటారు కదా! పర్ పర్ పర్సన్ ఒక కార్డ్ ఇచ్చినారని చెప్పాను కదండీ. ఆ కార్డు చూపిస్తే సరిపోతదండి. ఏ పాస్‌పోర్ట్‌లు అవన్నీ బయటకు తీసుకొని రావాల్సిన అవసరం లేదు. మనకు లాకర్ ఇస్తారు కదా! ప్రతి రూమ్‌లోనూ. ఆ లాకర్‌లో జాగ్రత్తగా పెట్టుకుంటే సరిపోతది పాస్‌పోర్ట్స్ కానీ ఏదైనా సరే. సో, మళ్ళీ మేము ఫైవ్ ఓ క్లాక్‌కి లోపలికి వచ్చేసాం. ఫైవ్, ఫైవ్ థర్టీకి అంతా చెక్ ఇన్ అయిపోవాలన్నమాట. మళ్ళీ అది స్టార్ట్ అయిపోతుంది అనమాట బోటు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటానండి. Thanks for watching. నమస్తే అండి.